అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. ఖత్తర్లో ఉన్నాను. పొద్దుటే మేడం గారు ఫోన్ చేసి, బాబు మేకల మార్కెట్కి వెళ్ళి ఒక మేకను కొనుక్కుని రా అన్నారు. మనకేమో మేకల గురించి అంత ఐడియా లేదు, తెలీదు. నేను అదే చెప్పాను, మేడం నాకు మేకల గురించి అంతగా తెలియదు అంటేనే సరే అయితే మనం వంటని తీసుకెళ్ళి అన్నారు. ఇప్పుడు వంట అతను నేను కలిసి మేకల మార్కెట్కి అయితే వెళ్తున్నాం. నేను ఫస్ట్ టైం వెళ్ళడం మేకల మార్కెట్కి. అయితే అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా మీతో పాటు కూడా నేను కూడా ఎగ్జైట్గా ఉన్నాను, అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది. చూడండి, వెనకాల పక్కన ఉండండి మేకలే, ఒకసారి చూడండి. అస్సలాము అలైకుం. మేకలు మేకలు అతను మా వంట అతను, వీళ్ళేమో మేకలు అమ్మే వాళ్ళు అనమాట. చూడండి ఇవన్నీ మేకలు. ఇప్పుడు ఇందులో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏ మేక అయినా సరే మనకు నచ్చిన మేక తీసుకెళ్ళిపోవడమే. గొర్రెలు గొర్రెలు. ఇంక ఇదంతా పెద్ద మార్కెట్. ఇంకా ఈరోజు ఎందుకు ఖాళీగా ఉన్నాయి, లేదంటే మొత్తం అన్నీ ఫుల్ అయిపోతాయి. ఇక్కడ మేకల్ని ఏమేమి చూస్ చేసుకుని కొనుక్కుంటున్నారంటే వెనకాల డిక్కీనైతే బాగా బలిసిన డిక్కీనైతే కొనుక్కుంటున్నారు. అంటే ఇక్కడ అరాబీ వాళ్ళు బాగా ఎక్కువగా ఇష్టంగా తింటారన్నమాట. ఇది వండినప్పుడు అందులో అక్కడ మొత్తం కొవ్వు ఉంటుంది, ఆ కొవ్వును బాగా ఇష్టంగా తింటారు. అందుకే ఆ డిక్కీని అయితే రెండు మూడు సార్లు అయితే చెక్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, మా వంట అతను కూడా అతను కూడా చెక్ చేస్తున్నాడు ఆ డిక్కీ ఎలా ఉంది ఏంటనేది. అంటే వంట వండుతారు కదా, వాళ్ళకి బాగా తెలుస్తుంది. మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్లు ఉంటే, పెళ్ళి ఉంటే చెప్పండి, పంపించేస్తాను మేకలు ఇక్కడి నుంచి, ఖత్తర్ నుంచి. చూడండి ఎలా ఉన్నాయో, మంచిగా బాగున్నాయి మేకలు. దా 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 దా. ఏ నా దగ్గరే ఉంది ఇది వచ్చిన. ఎడారి దేశంలో మేకల్ని ఒంటెల్ని ఎలా పెంచుతారని కూడా ఒక వీడియో చేశానండి. ఆ వీడియోని ఇప్పుడు పైన ఐ కార్డులో అయితే పెడుతున్నాను, ఒకసారి చెక్ చేయండి, మీకు అయితే అర్థమవుతుంది ఎలా పెంచుతున్నారు ఏంటనేది. ఈ బొచ్చుతోటే మనకి రుగ్గులు తయారు చేస్తారు. ఎడారిలో పెంచుతున్న మేకల్ని ఇలా అంతా గుత్తబేరంగా కొనేసుకుండి ఇక్కడ తీసుకొచ్చి ఇలాగైతే అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మేకను బట్టి రేటు పన్నెండు వందలని పదకొండు వందలని ఉంటుంది. మన ఇంటి దగ్గర పన్నెండు వందలు అంటే ఇరవై నాలుగు వేలు ఇరవై రెండు వేలు అలాగనమాట. మేకలకి ఎలాంటి మార్కులు ఉన్నాయి కదా, ఇలాంటి మార్క్ అంటే డాక్టర్ చేత సర్టిఫికెట్ పొందిన మేక ఇది. అంటే ఈ మేకకి ఎటువంటి వైరస్ లేదు, దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదు, శుభ్రంగా కోసుకుని తినేవచ్చు అనేది డాక్టర్ నిర్ధారించిన మార్క్ అన్నమాట ఇది. ప్రతి ఒక్క మేక అయితే ఉంటుంది చూడండి ఇలాగా. డాక్టర్ దీనికి టెస్ట్లు అవి చేసి తినొచ్చు, దీనివల్ల ఇబ్బంది ఏం లేదు అన్నట్టు. మా వాళ్ళు వేరే దాంట్లోకి వెళ్ళారు.
ఈ షాపులన్నీ కూడా గవర్నమెంట్ అయితే రెంట్కి అయితే ఇస్తుందంటండి. ఇక్కడ ఏడు వేలు రియాలండి, అంటే మన దగ్గర లక్ష నలభై వేల రూపాయలు ప్రతి నెలకి. మరి చుట్టుపక్కల చూడండి. ఇది వంశరాలిలో ఉంది. పైసా ఓకే. మా వంట అతను మేకనైతే సెలెక్ట్ చేస్తారు. పన్నెండు వందల యాభై అంట మొత్తం కటింగ్ తోటి అట్లతోటి, అంటే ఇరవై ఐదు వేలు ఒక మేక వచ్చి. ఇప్పుడు నేను అక్కడ మా వాళ్ళు మేకని తీసుకుంటున్నాడు. ఇక్కడ ఏటీఎం ఉంది, ఆ ఏటీఎం ఉంది, ఏటీఎం దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకురావాలి. అక్కడ మేకని తీసుకెళ్ళిపోతున్నారు, అక్కడ కోయించేస్తారు. ఇంకా అది ఆ ట్రాలీలు వేసుకుని మేకని తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా ఏటీఎంలోకి వెళ్ళి మనం డబ్బులు తెచ్చేయడం. ఇగో చూడండి, ఇది మొబైల్ ఏటీఎం, ఇలాగా కారులో పెట్టి ఉంటుంది అనమాట ఏటీఎం. లచ్చిందేవి వచ్చేసింది, లచ్చిందేవి లచ్చిందేవి లచ్చిందేవి. ఇది వంశరాలిలో ఉందండి. ఇక్కడ చేపల మార్కెట్.
ये मच्छी का पूरा होलसेल हो जाएगा, ये होता है बाहर से आता है ओमान से।
ఎపోరా ఇది మొత్తం చేపల మార్కెట్ అంటండి, హోల్సేల్. బహ్రెయిన్, ఒమాన్ నుంచి అన్నీ కూడా వస్తాయంటే ఇక్కడ స్టోరేజ్ చేస్తారు. ఇంకెక్కడి నుంచి చిన్న ట్రాలీల ద్వారా. ఇప్పుడైతే మే మేక మాంసం అయితే కటింగ్ అయిపోయి ఉంటుంది. మనకు టోకెన్ ఒకటి ఇచ్చారండి. ఈ టోకెన్ చూపిస్తే మనకు మాంసం అయితే మాంసం అయితే ఇచ్చేస్తారు. దానికి అదిగోండి మేక మాంసం ఎక్కువ వస్తున్నారు అక్కడ. ఫైనల్గా అయితే మేకను కొనేసి కోయించేసామండి. ఇదిగోండి ఇదే మేక, ఇలా ఇస్తారన్నమాట మొత్తం. ఇది కోయించే విధానం రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి అరాబీ రకంగా కోయితే ఎలా ఉంటుంది, అరాబీ అజామ్ అని అంటారు దీన్ని. మామూలుగా అయితే చిన్న చిన్న ముక్కల కింద కోసిచ్చేస్తారు. అక్కడ మనం ఎలా చెప్తే అలా కోసిస్తారన్నమాట. అయితే కొంచెం మనకి ఏసీ గాలి తగలాలి కదా, అందుకని ఏసీ కింద అయితే పెట్టాను. ఇక్కడి నుంచి అయితే మేడం గారి ఇంటికి అయితే పట్టుకెళ్ళిపోవాలి. మొత్తానికి ఎలా అయితే మేకనైతే కోయించేసామండి. ఆ మేక వచ్చి పన్నెండు వందల యాభై రియలు మొత్తం మేక ఖరీదు, మేక కోసినందుకు మనకి ఇచ్చినందుకు గాను పన్నెండు వందల యాభై రియలు. మన ఇంటి దగ్గర ఎలా లేదనుకున్నా ఇరవై ఐదు వేల రూపాయలు ఒక మేక వచ్చి. సరేనండి, ఇదండి ఈరోజు వీడియో. మరి మన ఇంటి దగ్గర మేకలను ఎలా కొంటారో మనకు తెలియదు అనుకోండి. మన ఇంటి దగ్గర మేకల రేట్లు ఎలా ఉంటాయో కూడా మనకు తెలియదు. ఇక్కడైతే ఒక మేక వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలండి. అలాగనే అది ఫిక్స్డ్ ఏం కాదు, చిన్న మేకలకేమో ఇంకా తక్కువ రేటు ఉంటుంది, ఇంకా పెద్ద మేకలకేమో ఇంకా ఎక్కువ రేటు ఉంటుంది. అదే మేకను బట్టి రేట్ అండి. ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Itlu Mee Chiranjeevi. జై హింద్.